Telangana ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ ఉంది. కానీ ఆ పార్టీకి తెలంగాణలో ఛాన్స్ వచ్చేందుకు దాదాపు తొమ్మిదేళ్లు పట్టింది. అయితే ఈ తొమ్మిదేళ్లలో అనేక మంది కాంగ్రెస్ నాయకులు పార్టీని విడిచిపెట్టి వెళ్లారు. అదే సమయంలో ఎంతో మంది పార్టీలోకి వచ్చారు. కానీ పార్టీ కష్టకాలంలో ఉన్న తమ వాయిస్ను వినిపించిన నికార్సైన నేతల్లో జీవన్ రెడ్డి ఒకరు. తెలంగాణ కాంగ్రెస్లో సీనియర్ మోస్ట్ లీడర్ అయిన సుదీర్ఘకాలం మంత్రి పదవితో పాటు ఉమ్మడి కరీంనగర్ జిల్లా రాజకీయాలను శాసించిన జీవన్ రెడ్డి పొలిటికల్ ఫ్యూచర్ పై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పార్టీలో చాలా కీలకంగా ఉంటూ పార్టీ గొంతును గట్టిగా వినిపించిన జీవన్ రెడ్డి వాయిస్ ఇప్పుడు ఎక్కడా వినిపించడం లేదు. గులాబీ పార్టీ దూకుడుగా ఉన్నప్పుడు పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిచి సత్తా చాటిన జీవన్ రెడ్డికి పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ పార్టీలో పరిణామాలు మింగుడు పడవని విధంగా తయారయ్యాయంటున్నారు. దీంతో ప్రస్తుతం సైలెంట్ అయిపోయారని చెబుతున్నారు. మరి ముఖ్యంగా తాజాగా చోటు చేసుకున్న ఓ ఇష్యూతో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి బాగా కలత చెందారని వినికిడి. గాంధీ భవన్ వేదికగా కొత్త పీసీసీ చీఫ్ నిర్వహించిన సమీక్షా సమావేశాలే ఆయన అసంతృప్తికి కారణమని టాక్ వినిపిస్తోంది. పీసీసీ సారథిగా mahesh kumar goud బాధ్యతలు తీసుకున్నాక ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమావేశం నిర్వహించగా సీనియర్ నేత జీవన్ రెడ్డికి అవమానం జరిగినట్లుగా పార్టీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. సమావేశం కోసం సిద్ధం చేసిన ఆహ్వానితుల జాబితాలో జీవన్ రెడ్డి పేరు చేర్చకపోవడంతో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అందరి పేర్లను ముద్రించి జీవన్ రెడ్డిని విస్మరించడంలో ఆయన తీవ్రంగా కలత చెందారని చెబుతున్నారు. అదే సమయంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పేరు ఉండడం కూడా జీవన్ రెడ్డిని అసంతృప్తికి గురి చేసిందని చెప్తున్నారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురై పీసీసీ చీఫ్ సమక్షంలోనే తన ఆవేదన, ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నట్లుగా చెప్తున్నారు. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాల నియోజకవర్గం నుంచి తన ప్రత్యర్థిగా పోటీ చేసిన వ్యక్తికి కాంగ్రెస్ లో ప్రాధాన్యం ఇవ్వడాన్ని పెద్దాయన జీర్ణించుకోలేకపోతున్నారని చెబుతున్నారు. ఈ విషయమై తన సన్నిహితుల వద్ద ఆవేదన వ్యక్తం చేస్తున్నారని చెబుతున్నారు. పార్టీలో కొత్త సాంప్రదాయం తెస్తున్నారని, సీనియర్లను విస్మరిస్తున్నారని జీవన్ రెడ్డి నిర్వేదం వ్యక్తం చేస్తున్నారంటున్నారు. వలస ఎమ్మెల్యేల విషయంలో పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల అసంతృప్తిగా ఉన్నారంటున్నారు. బీఆర్ఎస్ నుంచి ఏ ఒక్కరిని చేర్చుకోలేదని బయటకు చెబుతూ పార్టీ సమావేశాలకు ఎలా ఆహ్వానిస్తున్నారని ప్రశ్నిస్తున్నారంట జీవన్ రెడ్డి. పార్టీ సమావేశాల్లో తన పేరు ప్రస్తావించకపోవడం కాకతీయులమని P C C chief Mahesh Goud, incharge Deepa Das Munshi సర్ది చెప్పే ప్రయత్నం చేసినా జీవన్ రెడ్డి మాత్రం వారి వాదనతో ఏకీభవించినట్లుగా చెప్తున్నారు. కావాలని తనను నిర్లక్ష్యం చేస్తున్నారని అనుమానిస్తున్నారట పెద్దాయన. అందుకే పార్టీ సమావేశాలకు వెళ్లకూడదని నిర్ణయించుకోవడంతో పాటు ఈ మధ్య జరిగిన సీఎల్పీ భేటీకి గైర్హాజరైనట్లుగా ప్రచారం జరుగుతుంది. మరోవైపు తన సొంత నియోజకవర్గ జగిత్యాలలో కూడా మెల్లిమెల్లిగా ఎమ్మెల్యే సంజయ్కు ప్రాధాన్యత పెరుగుతుందని ఆందోళన చెందుతున్నారు జీవన్ రెడ్డి. ఇదే సమయంలో నిన్న మొన్నటి వరకు వెంట తిరిగిన వారికి దూరం చేసేలా ఎమ్మెల్యే సంజయ్ వ్యవహరిస్తుండడం పెద్దాయనను కలవరపెడుతుందని చెప్తున్నారు. నియోజకవర్గంలోని మార్కెట్ కమిటీ చైర్మన్లతో మొదలుకొని ఇతరత్రా నామినేటెడ్ పదవుల భర్తీలో ఎమ్మెల్యే సిఫారసులకే ప్రాధాన్యమిస్తుండడం జీవన్ రెడ్డికి ఆగ్రహం తెప్పిస్తుందని చెప్తున్నారు. రోజు రోజుకు పార్టీలో అవమానాలు ఎక్కువ అవుతుండడం, త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో తనను నమ్ముకున్న క్యాడర్కు ఎలా న్యాయం చేయాలనే అంశమై జీవన్ రెడ్డి మదన పడుతున్నారని చెబుతున్నారు. మళ్లీ పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేయాలనే ఆలోచన లేని జీవన్ రెడ్డి పార్టీని తన దారికి తెచ్చుకోవడం ఎలా అనే అంశంపై ఫోకస్ చేశారంటున్నారు. ఇదే సమయంలో జీవన్ రెడ్డి పొలిటికల్ ఫ్యూచర్పై ఆయన వర్గంలోనే కలవరం కనిపిస్తుందని చెప్తున్నారు. ఈ పరిస్థితిలో ముందు ముందు జీవన్ రెడ్డి అడుగులు ఆసక్తికరంగా మారాయి.